హలో ఫ్రెండ్స్, ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చామంతి, అరుణ్, రోజా ఇద్దరు కలుసుకునే చోటుకి వచ్చేస్తుంది. ఇక అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. సడన్గా అరుణ్ వస్తూ ఉండటం చూస్తుంది చామంతి. చూసి అక్కడికి పరిగెత్తుకెళ్ళి ఒక చైర్లో కూర్చొని ఇంకా అలా ఆర్డర్ వేసే బుక్ ఉంటుంది కదా, అది మొహానికి చాటుగా పెట్టుకొని చూస్తూ ఉంటుంది. అంతలో అరుణ్ అక్కడికి వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడే రోజా కూడా అక్కడ నించుని చూస్తూ ఉంటుంది అరుణ్ కోసం. అరుణ్ని చూడగానే చాలా టెన్షన్ పడుతూ చామంతి చాటుగా దాక్కోటానికి చూస్తూ ఉంటుంది. అయినా సరే అరుణ్, రోజా ఇద్దరూ కలిసిపోతారు అక్కడికి రాగానే. అప్పుడు వాళ్ళిద్దరూ అటువైపే వస్తూ ఉండటం చూసి చామంతి అయ్యయ్యో ఇటే వస్తున్నారే అనుకుని లేచి పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే తను అలా పరిగెత్తుకుంటూ అలా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి కరెక్ట్గా వెళ్ళి ఒక టేబుల్ కింద మొత్తం కవర్ చేసి క్లాత్ కప్పుతారు కదా, ఆ కిందకి వెళ్ళిపోయి ఫుల్గా లోపలికి జారు జారుకొని అలా కూర్చుంటుంది. అదే టేబుల్ దగ్గరికి వచ్చి రోజా, అరుణ్ వచ్చి కూర్చుంటారు. వాళ్ళిద్దరూ అలా కూర్చోటం చామంతి చూడదు. ఇంకా ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుంది, వాళ్ళిద్దరూ కలిసిపోతారా అంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలన్నీ విని చామంతి ఏం చేస్తుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.